అందరికీ నమస్కారం. Welcome back YouTube channel. మేము ఇక్కడికి మెదక్ సంగారెడ్డి అనే జనగణ విలేజ్ దగ్గరికి వచ్చాము. ఇక్కడ 9 మంది ఈ గ్రామంలోట చిక్కుకున్నారు. ఇక్కడ చాలా వరదలు ఎక్కువగా ఉండడంతో ఇతను రెండు రోజుల నుంచి కూడా అవతల 9 మంది ఉండిపోవడం జరిగింది. వాళ్ళకి మేము ఒక రోజు తర్వాత వెళ్ళి, అంటే నైట్ నైట్ మేము అక్కడికి చేరుకున్నాము. ఆ తర్వాత నెక్స్ట్ రోజు వెళ్ళి వాళ్ళకి తీసుకుని రావడము, కాపాడడం జరిగింది. వాళ్ళు చూడండి, అక్కడ మొత్తం చుట్టూ వాటర్, అక్కడ ఉండిపోయారు వాళ్ళు. అట్లాగే వీళ్ళు చూడండి, బిక్కి బిక్కిమైన పైన ఉన్నారు, బిక్కి బిక్కి అనుకొని, అంటే చాలా భయపడ్డారట వీళ్ళందరూ. తర్వాత మాకు వీళ్ళు చాలా వీడియోలు నేను పెట్టి ఉన్నాను, ఒకసారి మీరు అబ్జర్వేషన్ చేయవచ్చు. నన్ను వీడియోలు చూస్తే మీకు తెలుస్తుంది ఏంటంటే ఇదంతా పెద్ద వాగు అనమాట. ఈ కింద చాలా ఎక్కువ వాటర్, అంటే ప్రెషర్ ఎక్కువ ఉన్నది. కానీ మేమేంటంటే కింద వెళ్ళకుండా పైలెళ్ళి చాలా దూరం వరకు బోటు మోసుకొని, ఓబిఎం మోసుకొని అక్కడ నుంచి వీళ్ళకి కాపాడడం జరిగింది. వీళ్ళైతే 2 డేస్ నుంచి ఇక్కడే ఉన్నారు. వీళ్ళకి ఎట్లో ఒకలాగా మేము తీసుకురావాలనే ఒక ఉద్దేశంతో వీళ్ళందరూ కూడాను సేవ్ చేయడం జరిగింది. చూడొచ్చును ఒక్కొక్కరికి ఇదంతాను ఇక్కడ నుంచి ఒక 500-600 మీటరు లోపలికి ఉంటుంది వాళ్ళకి అక్కడ నుంచి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, ఎందుకంటే కొంతమంది వరకు ఇది రీచ్ అవుతుంది. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటివి అంటే ఫ్లడ్ వచ్చినప్పుడు కానీ ఎనీ టైప్ ఆఫ్ విపత్తులు ఎక్కడొచ్చినా మేము అక్కడికి మా ఎన్డీఆర్ఎఫ్ టీము వెళ్తుంది. మేము వాళ్ళ తరపు నుంచి మేము అంటే మాకు డిప్లాయ్మెంట్ చేసేటప్పుడు మేము అక్కడ డ్యూటీలు చేస్తుంది. అంటే ఎక్కడెక్కడ ఏమేమి జరుగుతుందని మేము ఇది కన్ఫర్మ్గా నేను చెప్పగలం అనమాట. ఈ వీడియో నేను పెడుతూనే ఉంటాను. అందు గురించి చూడండి, మళ్ళీ అంటే 9 మంది ఒకేసారి రారు కాబట్టి మేము ఒక నలుగురు ఉంటాము. వీళ్ళకి నలుగురికి తీసుకొని రావాలి. ఎందుకంటే బోటు పైన కనీసం బోటు కెపాసిటీ అంటే 1000 కేజీలు. ఈ 1000 కేజీలకి మనం సరిగ్గా చూసుకోవాలి. అంటే చిన్నపిల్లలు ఇట్లాంటి వాళ్ళు ఉంటే ఒక ఐదుగురు ఆరు ఎక్కిస్తాము, లేదంటే 5, 4, 6 గ్రేడ్ వరకు ఎక్కిస్తాము. లేదంటే ఎక్కువగా వెయిట్ ఉంటే 4, 5 నెంబర్స్ కన్నా ఎక్కువ మేము ఎక్కించము. ఎందుకంటే ఏదైనా ఎక్కువగా ఎమర్జెన్సీ ఉన్న రిస్క్ తప్ప అని ఎమర్జెన్సీ ఉన్న వ్యక్తులకే తప్ప కాపాడుతాం మేము. అందరికంటే ఇందులో తీసుకురాలేము, ఎందుకంటే బోట్ కెపాసిటీ అంతని. ఇలాగా మేమంటే వీళ్ళకి రిస్క్ చేయడం జరిగింది. 2 డేస్ తర్వాత వీళ్ళకి మళ్ళీ ఒక 5 నెంబర్స్ మేము తెచ్చా. మొత్తం మీద వీళ్ళు 9 మంది అనమాట. ఇందులో పోలీసు వాళ్ళు కూడా ఉన్నారు ఒకరు. ఇది ఎక్కువ అంటే ఈ వరద బీభత్సంకి వీళ్ళు ఎక్కువగా తడిసిపోయారు. తర్వాత మేము వెళ్ళి వీళ్ళకి తేడంతో వీళ్ళు కొంచెం ఊపిరి పీల్చుకున్నారు.
ఇది చాలా దూరం అండి ఇక్కడ నుంచి. సంగారెడ్డి నుంచి మేము ఒక నైట్ అల్లా ఇక్కడ జర్నీ చేసాము. మాకు కూడా అంటే నైట్ ఏంటంటే ఆ నైట్ మొత్తం మేము వేరే దగ్గర రెస్క్యూ చేసాము. అక్కడ నుంచి 11 గంటలకి ఇలా బయలుదేరినాము. 3 గంటలు, 3, 4:30 ఇలాగ అయిపోయింది వాళ్ళ దగ్గరికి వెళ్తాటికి. అక్కడ నుంచి రిస్క్ చేయగానే ఇంక వేరే అతను, అంటే మీకు ఇంతకు ముందే నేను చెప్పాను, ఆవులు కానీ ఇలాగ వరదలు వచ్చేటప్పుడు ఆవులు కానీ లేదంటే ఏవైనా ఇప్పుడు గడ్డి కుప్పలు ఇవన్నీ ఉంటాయి, వాటికన్నీ ఆవులకైతే ముందలే మనము కోసి అదే వాటి కన్నీళ్ళు ఇవి అంటారు కదండి, తాళ్ళు కోసి వాళ్ళు విడిచిపెడితే ఎటో ఒక సైడ్ వెళ్తాయి, ఉంటాయి, మనకి తర్వాత దొరుకుతాయి. అవి కట్టేసి అలాగ ఉంచితే మునిగిపోయి అవి కూడా చనిపోయే అవకాశం ఉంటుంది. ఇక్కడ ఆవు కూడా మునిగిపోయి చనిపోయి, గేదెలు మునిగిపోయి చనిపోయేవి. ఆ గేదెలు కాపాడడానికి వెళ్ళిన అతను కూడా చనిపోయాడు. వాళ్ళకి ఇది కూడా అండి, ఇక్కడ మేము తీసాము ఈ వీడియోలో మీరు చూడొచ్చును. అతను ఆ గేదెకి ఎప్పుడానికి వెళ్ళాడో అక్కడే అతను కూడా చనిపోయాడు. ఆ గేదె చనిపోయింది, అతను చనిపోయాడు. ఒకసారి ఇది చాలా దూరం అండి, ఇక్కడ నుంచి ఊరు నుంచి ఒక కిలోమీటర్, కిలోమీటర్న్నర ఉంటుంది. అంటే అది లోతట్టు, అంటే ఒక చెరువులాగా, కానీ వరద ఏంటంటే అటు సైడ్ మొత్తం కుమ్మేసింది అనమాట. ఏదో ఆగు తెగిపోయి అతను ఏంటంటే అక్కడికి వెళ్ళాడు, వెళ్ళేసి అక్కడే చనిపోయాడు. అంటే అతను రాలే కూడా, అతను ఈత అటు వచ్చును. సో ఏంటంటే ఈత వచ్చు కానీ ఇది ఎట్లా చనిపోయాడు అనేది మనకి తెలియదు. మాకైతే కొంచెం వాటర్ ఉన్నది. సో ఏంటంటే ఎట్లా చనిపోయాడు అనేది మాకు కూడా అంతగా తెలియలేదు. అతను ఇదిగోటి ఈ ఏరియాలో చనిపోయాడు. ఇదంతా మేము లాస్ట్లో నేను చూపిస్తాను ఎలాగ ఏంటనేది. వీడియోలో నేను పెట్టాను, చాలా వీడియోలోట, 2-3 వీడియోలో కూడా నేను ఇది మెన్షన్ చేశాను. ఇక్కడ ఆవులు కూడా చనిపోయాడు ఆ లోపలికి. అది కూడా అండి, అక్కడ కనిపిస్తుంది ఆవు, ఆవు అంటాను గేదె. అందుగురించే ఎవరైనా ఈ వర్షాకాలం ఉన్నప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ముందల గేదెలకి ఇవన్నిటికి కూడా మనము విప్పేసి వదిలిస్తే అవి ఎక్కడికైనా వెళ్ళి ఉంటాయన్నమాట, లేదంటే చనిపోతాయి. అందుగురించే మనం కూడా అట్లాంటివని గేదెలకి ఎప్పుడైనా కానీ మనము వెళ్ళామనుకోండి, మనము చనిపోయే అవకాశం ఉంటుంది. ఈత వచ్చి ఉండాలి, ఇతనికి ఈత వచ్చును. సో ఏంటంటే మరి ఎట్లా చనిపోయినాడు అనేది మనకు తెలియదు. మేమైతే వీళ్ళకి రిస్క్ చేయడం గురించి మాకు తెలిసింది. ఒక తెల్లవారు నుంచి సాయంత్రం వరకు ఇతనికి వెతికాము. వెతికితే లాస్ట్లో మేము ఏంటంటే ఒక రోజు అయిపోయింది. అంతే బోటు మొత్తం చక్కర్లు వేసాము. అప్పుడు ఏంటంటే కిందున్న బాడీ పైకి రావడం జరిగింది. ఇదంతా కూడాను మొత్తం వాటర్ ఫ్లోటింగ్ అయ్యి ఉన్నది. అంటే ఇది ఇక్కడ ఒకటి ఏదో డ్యామ్ ఏదో ఇరిగిపోయిందండి. జంగు నిజాం డ్యామ్ ఏదో ఉన్నదండి. ఇటు కరీంనగర్, ఇది సంగారెడ్డి డిస్టిక్లోట, మెదక్ డిస్టిక్ దగ్గరలోట ఇరిగిపోవడంతో ఈ గ్రామాలన్నీ నీటి మూలగా అయిపోయేవి. అందుగురించి ఇలాగ వర్షాలు పడేటప్పుడు మనం జాగ్రత్త.